జోహార్ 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 మాదిగ అమరవీరులకు వర్ధిల్లాలి మందకృష్ణ మాదిగ గారి నాయకత్వం వర్ధిల్లాలి జాతి పోరులో అమరులైనటువంటి మాదిగ మృత వీరులకు. ఈరోజు ఆదిలాబాద్ జిల్లా కేంద్రం న్యూ అంబేద్కర్ భవనంలో ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు ఈరోజు మాదిగ అమరవీరుల దినోత్సవాన్ని వారికి ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది. ముప్పై సంవత్సరాల సామాజిక పోరాటమైనటువంటి హక్కుల కోసం జరుగుతున్న ఈ పోరాటంలో ప్రాణాలను, తమ విలువైన ప్రాణాలను తృణప్రాయంగా బగబగ బగ మండే మంటల్లో గాంధీ భవన్ను తగలబెట్టి అదే మంటల్లో కాలి బూడిదైనటువంటి జాతి జాతి హక్కుల కోసం పోరాడి అసూలు బాసిన అమరులకు ఘనమైన నివాళులు ఈ సందర్భంగా అర్పిస్తున్నాం. వారు కలలు కన్నటువంటి డెబ్బై సంవత్సరాలుగా స్వతంత్ర భారతదేశంలో ఇంకా మా హక్కులు మాకు రాలేవని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పొందుపరిచినటువంటి రిజర్వేషన్లు మా దాకా దక్కలేదని, మా జాతి అంధకారంలో చీకట్లో ఇంకా మగ్గుతుందని, ఈ జాతిని యుద్ధంలో గెలిపించాలి, తరాలుగా రిజర్వేషన్ ఫలాలు ఏకపక్షంగా ఒకే సామాజిక వర్గముకి గురవుతే ఆ అన్ని వర్గాలకు సంపూర్ణంగా రావాలని ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ గారు ఎంఆర్పిఎస్ దండోర ఉద్యమం మొదలు పెడితే ఆ ఉద్యమంలో ఎందరెందరో కార్యకర్తలు, లక్షలాది మంది కార్యకర్తలు, వేలాది మంది త్యాగాలు, అనేక మంది కేసులు, నిర్బంధాలు, జైళ్లు, కుటుంబాలను త్యాగాలు చేసి ఎందరెందరో ఈ జాతి.